జై బోలో యేసు మహారాజ్ కి. నమ్మాలి నమ్మాలి యేసయ్యను నమ్మాలి, నమ్మాలమ్మా నమ్మాలి యేసయ్యను నమ్మాలి, నమ్మాలి తాత నమ్మాలి, నమ్మాలి డాడీ నమ్మాలి. కొరకై వణికిన పరమ వైద్యుని రక్తము అందరికి కావాలి.
యేసయ్య రక్తము అందరికి కావాలి, యేసయ్య రక్తము.
అందరి పోదు, ఎడ్ల రక్తముతో పాపం పోదు. నీ పాపం కడిగే యేసు రక్తము చాకలి వాని సబ్బు వంటిది, చాకలి వాని సబ్బు వంటిది. అందరికి కావాలి యేసయ్య రక్తము, అందరికి కావాలి యేసయ్య రక్తము. బల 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 అందరికి కావాలి యేసయ్య రక్తము, అందరికి కావాలి యేసయ్య రక్తము. చీకటి శక్తులు అణిచే రక్తము, రోత బ్రతుకును కడిగే రక్తము, రోత బ్రతుకును కడిగే రక్తము. రక్తములోనే ప్రాణమున్నది, పాపము కడిగే గుణమున్నది, పాపము కడిగే గుణమున్నది. అందరికి కావాలి యేసయ్య రక్తము, అందరికి కావాలి యేసయ్య రక్తము. బల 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 అందరికి కావాలి యేసయ్య రక్తము,
అందరికి కావాలి యేసయ్య రక్తము.
రక్తములోనే జీవమున్నది, పరముకు చేర్చే మార్గమున్నది,
పరముకు చేర్చే మార్గమున్నది,
రక్తములోనే శక్తి ఉన్నది, స్వస్థపరిచే గుణమున్నది.
స్వస్థపరిచే గుణమున్నది.
అందరికి కావాలి యేసయ్య రక్తము, అందరికి కావాలి యేసయ్య రక్తము. బల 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 అందరికి కావాలి యేసయ్య రక్తము.
మన ఆయన రక్తం కడగబడితేనే మన ఆత్మ రక్షించబడుతుంది. అప్పుడు మన ఆత్మ పరలోకి వెళ్తుంది. ఏంటి వేరే మార్గం లేదు. పిలిస్తే పలికే దేవుడు ఈయన. ఇప్పుడు ఎవరిని ఏ దేవుడైనా పిలిస్తే పలుకుతారా, మాట్లాడతారా? నేను మాట్లాడతాను. మీరు నేను చెప్తానా, ఎక్కడ చెప్తాను? నేను సత్యం నా జీవితంలో ఆయన అద్భుతాలు చేసి మాట్లాడి చెప్తున్నా. మీరు పలుకున్నప్పుడు ప్రభువా అతను ఎవరు వచ్చాడు, నా బ్రదరు, అతను మాట్లాడి నా సమస్య ఇదేంటి ప్రభువా ఏంటి అని చెప్పి అడగాలి. అంటే మీరు మనస్ఫూర్తిగా అడగాలి. మీరు.
కొరకై వణికిన పరమ వైద్యుని రక్తము అందరికి కావాలి.
యేసయ్య రక్తము అందరికీ కావాలి యేసయ్య రక్తము.
భలే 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 భలే. అందరికీ కావాలంటే, మీకు శాంతి కావాలంటే, మీకు సమాధానం కావాలంటే, మీకు విడుదల కావాలంటే, మీకు నిరీక్షణ కావాలంటే, మీకు నిత్య జీవం కావాలంటే జై బోలో యేసు మహారాజ్ కి. నమ్మాలి నమ్మాలి యేసయ్యను నమ్మాలి, నమ్మాలమ్మా నమ్మాలి యేసయ్యను నమ్మాలి, నమ్మాలి తాత నమ్మాలి, నమ్మాలి డాడీ నమ్మాలి, నమ్మాలి తమ్ముడు నమ్మాలి, నమ్మాలన్నా నమ్మాలి, నమ్మాలి చెల్లి నమ్మాలి, నమ్మాలి నమ్మాలి యేసయ్యను నమ్మాలి. జై బోలో యేసు మహారాజ్ కి.